హాయ్ అండి, మాకు నెల్లూరు జిల్లా ఉంది కదా, నెల్లూరు జిల్లాలో ఈ వేదగిరి నరసింహస్వామి కొండ నరసింహ అక్కడ బ్రహ్మోత్సవాలు బాగా చేస్తారు, తిరునాళ్ళలాగా బాగా చేస్తారు.
ఈ మేలుకొలుపు పాటలు జానపదుల దైనందిన జీవితాలలో ఒక భాగంగా మిగిలిపోయాయి.
ముఖ్యంగా గరుడ సేవ రోజు కాగడాలతో వంద కాగడాలు పడతారు, నూటొక్క కాగడా పడతారు.
తిరుమల.
ప్రతి ఒక్కరూ కాగడాలు అందుకొని దేవుడికి ఆహ్వానం పలుకుతారు. ఉత్సవ ఊరేగింపులో గరుడ సేవ రోజు దేవుడు ఊరేగింపులో కాగడాలు అందుకొని నరసింహస్వామి ఊరేగుతారు. ఊరేగింపుకి కాగడాలు చూడండి, ఎదురుగా చాలా మంది కాగడాలు వస్తున్నారు. ఫోటోలు దిగుతున్నారు.
నమో నమో నటనడుమైతి నమో నమో పాపపుణ్యముల పద్మనిదెరుగను నా పాలిటి హరి నమో నమో నా పాలిటి హరి నమో నమో నా పాలిటి హరి నమో నా పాలిటి.
చాలా బాగా అనిపిస్తుంది. గరుడ వాహనం నరసింహస్వామి చూడండి ఎంత ముస్తాబై వస్తున్నాడు. చాలా బాగా తయారు రెడీ చేశాడు స్వామిని. పూల అలంకరణ చూడండి ఎంత బాగుందో. ఈ స్వామిని దర్శించుకుంటే ప్రతి ఒక్కరికి అనుకున్నది జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. అందుకని ఈ కొండ మీదకి చాలామంది ఆ ఊరు వాళ్ళు, చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళకు కూడాను ముందుగానే చుట్టాలు వస్తారు. ఆ చుట్టాలు కూడా నడిచిపోయే వాళ్ళం అంతకు ముందైతే పొలంలో రాత్రిపూట చంద్రుడు వెన్నెలలో నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే నడవటం లేదు ఎవ్వరు. ఆటోలు ఉన్నాయి, ఆటోల్లోనే వెళ్ళేవాళ్ళు. ఈ మూడు రోజులు గరుడ సేవ, తలంబ్రాలు, తేరు, ఈ మూడు రోజులు చాలా బాగా జరుగుతాయి అక్కడ బ్రహ్మోత్సవాలు. పక్క ఊర్ల నుంచే కాకుండా బస్సులు వేసుకొని కూడా యాత్రలాగా కూడా వస్తారు ఈ కన్నుల పండుగ చూసేదానికి, ఈ బ్రహ్మోత్సవాలు చూసేందుకు. ఎంత బాగా ఉందో చూడండి గరుడ సేవ. ఈ గరుడ సేవకి ఇవంతా అలంకరణ అయిపోయి దేవుడు ఊరేగింపు అయిపోయిన తర్వాత టపాసులు పేలుస్తారండి. అసలు ఎంత బాగా పేలుస్తారంటే అంత బాగా పేలుస్తారు. చూసేందుకు కన్నులు కూడా సాలవు. స్వామి చూడండి ఎంత బాగున్నాడో గరుడ వాహనం మీద కూర్చొని. అలంకరణ కూడా చూడండి ఎంత బాగా చేస్తుండారో.
ఆయన్ని మండపంలో అట్టా ఊరేగించి మండపంలో దింపుతున్నారు. అక్కడ మండపం ఉంటుంది గుడి దగ్గర. ఆ గుడి దగ్గర మండపంలో పెడుతున్నారు స్వామివారిని, నరసింహస్వామి వారిని. జనం ఇసుకేస్తే రాళ్ళు అన్నట్టుగా ఉంటుందండి. జనము చాలా బాగా చేస్తారండి.